नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज कर्नूल के एक मीडिया हाउस में मुस्लिम हक्कुला पोराटा संस्था के तंजीम के ऑर्गेनाइज़र डॉक्टर शेख महबूब बादशाह ने कहा कि YSRCP हुकूमत मुस्लिम अक़लियतों के साथ नाइंसाफ़ी की है। जब तक मुस्लिम अक़लियतों के साथ इंसाफ नहीं होता, उस वक्त तक मुस्लिम हक्कुला पोराटा संस्था काम करेगी। उन्होंने कहा कि मुस्लिम हक्कुला पोराटा संस्था मुस्लिम अक़लियतों के हुकूक़ को दिलाने के लिए हमेशा आगे रहेगी। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి కొద్దిగా ఆలస్యమైంది. ఈ ఆలస్యానికి ఒక రకంగా మేము, మీరు ఇద్దరు కారణం. So first of all sorry చెప్తున్నాం మీ అందరికీ. రెండోది, ఈ కార్యక్రమము ఎందుకు మొదలుపెట్టామంటే, కర్నూలు జిల్లాలో దాదాపు 25,000 ఎకరాలు wakf బోర్డ్ ఆస్తులు స్వాధీనకృతం అయిపోతున్నాయి మొత్తం wakf బోర్డు భూములు. అదే విధంగా wakf బోర్డు సంబంధించిన ఆస్తులే కాకుండా మైనార్టీలకి రావాల్సిన హక్కులు కూడా ఏవి కూడా లబ్ధి పొందటం లేదు. ఇప్పుడు సరైన సమయము, ఎలక్షన్లు వచ్చినాయి. ప్రతిసారి ప్రతి నాయకులు ఏం చెప్తున్నారంటే వాళ్ళకి కావాల్సినట్టువే చెప్పుకుంటున్నారు, వాళ్ళు లబ్ధి పొందిపోతున్నారు. కానీ పేదరికంలో ఉన్న మైనార్టీలకు ఏం చేస్తున్నారు, ఎలాంటి లబ్ధి ఇస్తున్నారు అనేది మేము ఒకటే ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాము. మీ మేనిఫెస్టోలో ముస్లిమ్స్కి ఏమి ఇస్తున్నారు అనేది తెలియపరిచిన వాళ్ళకే మైనార్టీలు సపోర్ట్ చేస్తారు. ఈ హక్కుల పోరాటం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాము. అదేవిధంగా ఒక కమిటీ కూడా ఈరోజు ఏర్పాటు చేస్తున్నాము. ఈ కమిటీ నిత్యం పోరాడుతూనే ఉంటుంది. ఎలక్షన్ల కోసమే కాదు, ప్రతినిత్యం మైనార్టీల హక్కుల కోసం, అదేవిధంగా మైనార్టీల ఆస్తుల సంరక్షణ కోసం పోరాడుతూనే ఉంటాము. ఈ హక్కులు ఆస్తుల కోసం ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఇది ఒక రాజకీయ పార్టీ కాదు, ఏది కాదు. మైనార్టీ హక్కుల పోరాట కమిటీ ఈరోజు ఏర్పాటు చేశాము. ఈ కమిటీలో మీ ముఖద్వారంగా మేము తెలియజేయడం ఏమంటే, ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు మన హక్కుల పోరాటం కోసం త్వరలో కర్నూలు జిల్లా STBC గ్రౌండ్లో ఒక మైనార్టీ గర్జన ఏర్పాటు చేస్తున్నాం. ఈ గర్జన రాయలసీమ వైజ్గా ఏర్పాటు చేస్తున్నాం. రాయలసీమలోని మైనార్టీలు అందరూ ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా తెలియని వారికి కూడా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. ప్రతి ఒక్కరూ సభలో పాల్గొనండి, మన హక్కుల కోసం పోరాటం చేస్తాం. సో ఇదే విధంగా మాతో పాటు పాల్గొన్న మన రిటైర్డ్ తహసీల్దార్ గారు రోషన్ అలీ, మైనార్టీ నాయకుడు, అదేవిధంగా ఎక్స్ కమిటీ మెంబర్, హజ్ కమిటీ మెంబర్ పాషా గారు, అదే డైమండ్ సలాం గారు, ఈయన ఒకప్పట్లో హజ్ కమిటీ చైర్మన్గా కూడా చేశారు, wakf board చైర్మన్గా కూడా చేశారు. అందరూ కలిసి ఒక కమిటీ సోమవారం రోజు నిర్ణయిస్తున్నాము. సోమవారం తర్వాత ప్రతి ఆదివారం మా మీటింగ్లు పెట్టుకుంటున్నాం. ఈ మీటింగ్లలో కూడా మీడియా వాళ్ళకి ఆహ్వానిస్తాము. దయచేసి మీడియా వాళ్ళందరూ కవర్ చేసి వార్తల్ని మా హక్కుల కోసం మీరు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన రోషన్ అలీ గారు మాట్లాడతారు.
ఆ ముస్లిం సమస్యల మీద ఏ పార్టీకి సంబంధం లేదండి. ముస్లింకి సంబంధం చాలా సమస్యలు ఉన్నాయి. ఇంతవరకు వేచి చూసాం. కొన్ని ప్రభుత్వాలు కొన్ని చేశాయి, కొన్ని ప్రభుత్వాలు సగం చేసి వదిలిపెట్టాయి. మరి వాటి గురించి కూడా ఈ కమిటీ ద్వారా మేము కార్యక్రమం నిర్వహించాలని అనుకుంటున్నాం. ముఖ్యంగా మా యువతకు ఎలాంటి ఆధారం చూపలేదు. ఎవరో దాతలు ఇచ్చిన భూములు కూడా బిస్కెట్లు మరి తినేస్తున్నారు. మేము మా అధ్యక్షుని కన్వీనర్ గారి ద్వారా మేమంతా ఇన్స్పెక్షన్ చేసి చూసిన విషయాలు ఏమంటే విస్మయం కలిగిస్తున్నాయి. ఎవరెవరు మా భూములన్నీ ఆక్రమించుకున్నారు, ఏ కులము ఏ మతము అనకుండా పెత్తందారులే మా భూములన్నీ ఆక్రమించుకున్నారు. మరి మా వాళ్లకు 2 సెంట్ల భూమి ఒక ఇంటి కోసం కూడా ఇవ్వలేని పరిస్థితి.
విన్నపిస్తున్నాం. ఏమంటే ఏదైతే మైనారిటీలకి అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయం కోసం, ఆ అన్యాయాల పోరాటం కోసం మన మహబూబ్ బాషా గారు పిలుపునిచ్చారు. ఆయన కమిటీ కూడా తయారు చేసినారు. ఆ కమిటీ ప్రకారంగా మేము కూడా మండే నుంచి ప్రిపేర్ అయ్యి ఏదైతే మైనారిటీ హక్కులు గత ప్రభుత్వంలో ఉన్నట్టు ఈ ప్రభుత్వంలో ఏం లేదు. 10% కూడా ఈ ప్రభుత్వంలో లేదు. ఉంది ఈ ప్రభుత్వంలో అంతా 10% కూడా లేదు. చెప్పాలంటే చాలా పథకాలు ఉన్నాయి. మన స్కాలర్షిప్, చిన్న పిల్లలకు కూడా స్కాలర్షిప్, అన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే స్టడీస్ కోసం స్కాలర్షిప్లు వస్తుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చేసి ఒక్క పిల్లోనికి అమ్మ ఏమంటారు అది అమ్మబడి, ఆ అమ్మబడి ఇస్తున్నారు ఒక్కటే పిల్లోడు. మిగతాది ఎవరికి లేదు, వేరే వాళ్ళు ఏడపోవాలో పోవాల్సింది. తర్వాత దుల్హన్ స్కీమ్ అని పెళ్లికి 50,000 ఇచ్చేది ఆ ప్రభుత్వంలో, అది ఎగరగొట్టేసినారు. తర్వాత రంజాన్ తోఫాలు, ఇంకోటి వచ్చేసి ఉగాది తోఫాలు, క్రిస్మస్ తోఫాలు, అవి అన్నీ తీసేసినారు. ఎటువంటి పథకాలు, ఎటువంటి స్కీములు ఈ ప్రభుత్వంలో లేవు. సరే, గతంలో 2018లో మాట ఇచ్చినాడు ఏమని మన ప్రభుత్వ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, కర్నూలుకు న్యాయ రాజధాని తెస్తానని మాట ఇచ్చి ఇప్పుడు దాకా ఒక్క ఇటుక కూడా పెట్టకుండా.